నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు నేను గోధుమ పిండి అలాగే బెల్లం యూజ్ చేసి చాలా హెల్తీగా కేక్ను ప్రిపేర్ చేశానండి. ఓవెన్లో చేయకుండా అలాగే కుక్కర్లో చేయకుండా నేను కేక్ టిన్లో ప్రిపేర్ చేశాను స్టవ్ మీద. ఇలా ఫ్లఫీగా స్పాంజీగా వచ్చిన కేక్ని మనము బర్త్డేస్కి, మ్యారేజ్ డేస్కి, అలాగే ఏ అకేషన్ అయినా మనకు తినాలనిపించిన పిల్లలు అప్పటికప్పుడు అడిగినా మనము ఇలా స్పాంజీగా మనము హెల్తీగా కేక్ని ప్రిపేర్ చేసి పెట్టేయొచ్చండి. ఇలా గోధుమ పిండి బెల్లంతో చేసిన కేక్ చాలా టేస్టీగా ఉంది. ఇక లేట్ చేయకుండా వీడియో చూసేయండి. ఒక బౌల్ పెట్టేసుకొని మనము రెండు గుడ్ల వరకు బ్రేక్ చేసి వేయాలండి. ఒక కప్పు గోధుమ పిండికి రెండు ఎగ్స్ తీసుకోండి. తీసుకొని ఇలా వైట్ మాత్రమే వేసి ఎల్లో పక్కన పెట్టేయండి, వేరొక బౌల్లోకి వేసేసుకోండి. ఇలా టూ ఎల్లోస్ తీసి పక్కన పెట్టేసి ఈ వైట్ని బాగా బీట్ చేయండి. వైట్ నురుగు వచ్చి మనకి ఫ్లఫీగా కావాలండి. ఫ్లఫీగా వచ్చేంత వరకు బీట్ చేసుకోండి. ఒక టెన్ మినిట్స్ వరకు బీట్ చేయండి. బీట్ చేస్తే మనకి ఇలా ఫ్లఫీగా వస్తుంది. ఇలా బీట్ చేసుకొని పక్కన పెట్టేయండి. పెట్టేసి మనం ఎల్లో ఎగ్ వేసుకున్నాం కదా, అందులో హండ్రెడ్ గ్రామ్స్ వరకు బటర్ వేయండి. బటర్ ప్లేస్లో సన్ఫ్లవర్ ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు యూజ్ చేయొచ్చండి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే టూ టేబుల్ స్పూన్స్ వేసుకొని ఇలా బీట్ చేసుకోవచ్చు. ఇలా బటర్ వేసాక బాగా బీట్ చేయాలండి. వైట్గా అయిపోవాలి బటర్ అనేది. ఇలా వైట్గా అయ్యేంతసేపు బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం వైట్ బీట్ చేసింది ఉన్నది కదా, దాంట్లో ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని పావు tea spoon baking soda, one table spoon baking powder, పావు టీ స్పూన్ ఉప్పును వేసి ఇలా బాగా జల్లించుకోండి. ఇలా జల్లించుకొని ఒకసారి కలపండి. కలిపేసి ఇందులో మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం వేసుకోండి. మీకు కప్పు మొత్తం వేసుకోవాలనిపిస్తే, మీరు స్వీట్ ఎక్కువ తింటారనుకుంటే ఒక కప్పు బెల్లం వేయండి. నేను కొద్దిగా తక్కువ వేసానండి. ఇలా వేసి కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోండి.
ఇలా వన్ సైడే కలుపుకోవాలండి, అటు ఇటు కలపొద్దు. వన్ సైడ్ ఇలా కలుపుకోండి. కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఈ విధంగా మనకి పిండి రావాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా పిండి వస్తేనే మనకు కేక్ ఫ్లఫీగా వస్తుంది. ఇలా అయ్యేంత వరకు ఒక దిక్కే స్క్రోల్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా మనం అన్నప్పుడు రిబ్బన్ షేప్లో రావాలండి, అప్పుడే మనకు పిండి పర్ఫెక్ట్ వచ్చినట్టు. ఇందులో మనం ఎల్లోలో బీట్ చేసి పెట్టుకున్న బటర్ని మొత్తం వేసేయండి. వేసి వన్ స్పూన్ వెనిలా ఎసెన్స్ని వేసి ఇప్పుడు ఒక టూ మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఎక్కువ కలపొద్దండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ వరకు ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కేక్ టిన్ తీసుకొని బటర్ కానీ ఆయిల్ కానీ ఇలా అప్లై చేయండి. చేసి ఒక పేపర్ వేసేసుకొని మరొకసారి అప్లై చేయండి. చేసి ఇందులో మనం బీట్ చేసి పెట్టుకున్న పిండిని మొత్తం వేసేసుకోండి. ఇలా పిండిని మొత్తం వేసేసుకొని ఇలా కేక్ టిన్ ఒకసారి కిందికి మీదికి అనండి, అంటే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే సెట్ అవుతాయి. ఇప్పుడు పొయ్యి మీద మనం కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టేసుకొని అడుగున కొద్దిగా సాల్ట్ స్టాండ్ వేసి ఇలా కేక్ టిన్ పెట్టేయండి. పెట్టేసి thirty five to forty minutes వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి, హైలో పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఉడికించుకున్నామంటే థర్టీ ఫైవ్ మినిట్స్ వరకు సరిపోతుంది. ఒక నైఫ్ కానీ టూత్ పిక్ కానీ గుచ్చి చూస్తే నైఫ్కి ఏం అంటకుండా వస్తే కేక్ రెడీ అయిపోయినట్టే. పూర్తిగా చల్లగైనాక వేరొక ప్లేట్లకి తీసేసుకోండి. ఇలా నైఫ్తో చుట్టూ అనేసి ఒక ప్లేట్లకి వేసేసుకోండి. అంతే, వేడి వేడిగా ఇంట్లోనే కేక్ రెడీ అయిపోతుందండి. పిల్లలు అడిగినప్పుడు మనము హాఫ్ అన్ అవర్లో చేసుకునే ఈ కేక్ని మీరు ప్రిపేర్ చేయండి. మళ్ళీ మీకు ఎలా వచ్చిందన్నది నాతో షేర్ చేసుకోండి. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారన్నది కూడా నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఓకే అండి, ఈ రెసిపీ నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి.